క్రీస్తు పేరట ఈరోజు ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యం చెప్తుంది, విశ్వసించువాడు కలవరపడడు అని. ఎప్పుడైతే మనం నమ్ముతున్న దేవుని మీద మనకు పూర్ణ విశ్వాసం ఉంటుందో, నా దేవుడు శక్తి గలవాడు, నా దేవుడు జ్ఞానవంతుడు, నా దేవుడు బలవంతుడు, ఎంత గొప్ప సమస్య అయినా నా దేవుడు డీల్ చేయగలుగుతాడు అన్న విశ్వాసం మనలో ఉంటుందో, ఆ విశ్వాసమే మనకు ప్రశాంతతను, నెమ్మది కలిగిన జీవితాన్ని అనుగ్రహిస్తుంది. మనం చూస్తాం అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయంలో పేతురుకి తెల్లవారితే ఏం జరుగుతుందో తెలియదండి. అంతకుముందే దైవజనుడైన యాకోబును ఖడ్గం చేత చంపించాడు. తరువాత పేతుర్ని బంధించారు. తెల్లవారితే పేతురుకు ప్రాణాలు ఉంటాయో లేదో తెలియదు. చెరసాల్లో ఉన్నాడు. అటువైపు సైనికుడు, ఇటువైపు సైనికుడు ఉన్నాడు. కావలి వారు మరలా బయట కాపలా కాస్తున్నారు. ఏమి దిక్కుతోచని పరిస్థితుల్లో పేతురున్నాడు. అయినప్పటికీ పేతురు విశ్వాసం ఎలా ఉందో తెలుసా? ప్రశాంతంగా నిద్రపోతా ఉన్నాడు అని అక్కడ మనం చదువుతాం. అంటే పేతురు హృదయంలో ఒక భరోసా, ఒక నమ్మకం ఏంటో తెలుసా? నా దేవుని చిత్తం లేకుండా నాకేమీ కాదు, నా దేవుని అనుమతి లేకుండా ఎవరూ నాకేమీ చేయలేరు అన్న ఒక నిశ్చయత, ఒక భరోసా పేతురు జీవితంలో ఆ సందర్భంలో మనం చూడగలుగుతాం. ఈరోజు చాలామంది వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటారు. పదే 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 ఆ ఉన్న సమస్యను గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీకు తెలుసా, ప్రస్తుతం మనుషులు ఎదుర్కొంటున్న అన్ని రోగాలకు కారణం అతిగా ఆలోచించటమే. షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, గ్యాస్ట్రిక్ సమస్య కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆలోచన ఎక్కువైన కారణం చేతనే ఈరోజు మనిషి రకరకాల వ్యాధులకు మరి గురవుతా ఉన్నాడు. ఈరోజు ఒక దైవ సేవకునిగా దేవుని వాక్కు మీకు ప్రకటిస్తూ ఉన్నాను. ఏమని? దేవుని మీద మీకు నమ్మకం ఉంటే మీరు ఎన్ని సమస్యలతో పోరాడుతున్నా ఒక నమ్మకం దేవుని మీద ఉంచండి. ఆ నమ్మకమే మీ సమస్యల నుంచి మీరు బయటపడేలా చేస్తుంది. ప్రతికూలంగా విశ్వసించొద్దు, అనుకూలంగా విశ్వసించండి. ఆయన చిత్తం లేకుండా నాకేం జరుగుతుంది, ఆయన అనుమతి లేకుండా నాకేం జరుగుతుంది, నా దేవుడు నాతో కూడా ఉన్నాడు. నేను చెరసాల్లో ఉన్నా, బంధకాల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా, రోగంలో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా నా దేవుడు నాతో కూడా ఉన్నాడు అన్న విశ్వాసం నీకు ఉన్నట్లయితే నా దేవుడు ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లోంచి నిన్ను విడిపిస్తాడు, గొప్ప సమాధానం నీకు కలుగజేస్తాడు. ఎంత గొప్ప నిరీక్షణ అండి పేతురుది, ఎంత గొప్ప ధైర్యం పేతురుది. ఈరోజు మనం చిన్న సమస్య వస్తేనే నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటాం, కడుపుకు ఆహారం తినకుండా ఆలోచిస్తూ ఉంటాం.
గుర్తుపెట్టుకో, దేవుని మీద నీకు నమ్మకం ఉంటే, దేవుని మీద నీకు భరోసా ఉంటే, నీ భారమంతా ఆయన మీద మోపి కడుపు నిండా ఆహారం తిను, కంటి నిండా నిద్రపో, దేవుని మీద నమ్మకం ఉంచు, విశ్వాసం ఉంచు. నా దేవుడు కార్యాలు చేయబోతూ ఉన్నాడు. ఇంకొక మాట చెప్పాలంటే, నిన్ను చూసిన ఎదుటి వ్యక్తులకు ఆశ్చర్యం కలగాలి. ఏమని? అరే, ఈమె ఇంత సమస్యలతో ఉంది కదా, ఇన్ని శోధనల మధ్య ప్రయాణం చేస్తుంది కదా, ఎలా ఆహారం తినబుద్ధి అవుతుంది, ఎలా నిద్రపోబుద్ధి అవుతుంది, ఎలా ప్రశాంతంగా ఉండగలుగుతుందంటే నిన్ను చూసిన వ్యక్తులు సాక్ష్యం ఇవ్వాలి. ఇదిగో ఈమె నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడు, ఇతడు నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడు, ఆ దేవుడు ఈమెకి శాంతిని సమాధానాన్ని అనుగ్రహించాడని నీ ఉన్న పరిస్థితులను బట్టి నీ దేవుణ్ణి అనేకులు మహిమపరిచేట్లుగా నీ జీవితం ఉండాలి. ఒకవేళ ఇంతకాలం చింతల్లో కలవరాల్లో బ్రతికేవేమో, ఈరోజు ఈ మాటలు విన్నాకైనా ఒక తీర్మానం చేసుకొని ప్రశాంతంగా బ్రతకటం నేర్చుకో. నా దేవుడు నీ జీవితంలో సమాధానాన్ని స్థిరపరచబోతా ఉన్నాడు. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్య. పేతురు హృదయంలో మీ మీద ఉన్న ఆ భరోసా, ఆ నమ్మకం మా జీవితాల్లో కూడా ఉండునట్లు సహాయం చేయండి అయ్యా. విశ్వసించిన వాడు కలవరపడుడని నీ వాక్యం సెలవిస్తా ఉంది. నిజమే ప్రభువ, ఏ ఏ విషయాల్లో మేము కలవరపడుతున్నామో, ఆందోళన చెందుతున్నామో, సమస్త పరిస్థితుల నుంచి మమ్మల్ని విడిపించండి. నీ సమాధానం మా హృదయంలో ఏలుబడి చేయనట్లు సహాయం చేయండి. ఈరోజు నీ బిడ్డలు చేస్తున్న ప్రయత్నాల్లో తోడయ్యుండు. ఈరోజంతా నీ కాపుదల్లో భద్రపరిచి క్షేమాన్ని అనుగ్రహించమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.